మొత్తం మనకు ఇరవై ఏడు నక్షత్రాలు, ముఖ్యంగా అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మక, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణ, ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. ఈ ఇరవై ఏడు నక్షత్రాలు ప్రతి నెల ఖచ్చితంగా వస్తాయి. ఈ రోజున భరణి నక్షత్రం ఉందంటే ఇరవై ఏడో రోజుకు ఖచ్చితంగా భరణి నక్షత్రం ఉంటుంది. ఈ రోజున కృత్తికా నక్షత్రం ఉన్నట్లయితే ఇరవై ఏడవ రోజు ఖచ్చితంగా కృత్తికా నక్షత్రం ఉంటుంది. ఈ రోజు ధనిష్టా నక్షత్రం ఉన్నట్లయితే ఇరవై ఏడవ రోజు ఖచ్చితంగా ధనిష్టా నక్షత్రం ఉంటుంది. కాబట్టి ప్రతి నెల ఈ నక్షత్రాలు వస్తూ ఉంటాయి. అంటే చంద్రుడు ఏ నక్షత్రం పైన ఉంటుందో అది ఆ రోజు ఉన్నటువంటి నక్షత్రంగా మనము గుర్తించడం జరుగుతూ ఉంటుంది. ఇక ఆ నక్షత్రంలో జన్మించినటువంటి జాతకునికి ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి పేరును పెట్టడం జరుగుతుంది. ఇందులో మళ్ళీ ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి. ఒక్కొక్క పాదం విడిది దాదాపుగా ఆరు గంటల వరకు ఉంటుంది. అంటే మొత్తం ఒక నక్షత్రం ఇరవై నాలుగు గంటల వరకు ఉంటుంది. కొన్నిసార్లు ఒక్కొక్క నక్షత్రము మనకు ఉదయం పదికి ప్రారంభమవుతే మరుసటి రోజు తొమ్మిదిన్నర పది వరకు. ఒక్కొక్కసారి మనకు నక్షత్రం అనేటువంటిది సాయంత్రం ప్రారంభమవుతుంది, మధ్యాహ్నం ప్రారంభమవుతుంది. తెలుగు క్యాలెండర్లో స్పష్టంగా నక్షత్రానికి పక్కన సమయం ఉంటుంది, ఉదయమా సాయంత్రమా తెల్లవారుజామున అని. వాటిని మనం గుర్తించి ఇక ఈ నాలుగు పాదాలలో ఒక్కొక్క పాదానికి ఒక్కొక్క ఒక్కొక్క అక్షరం ఉంటుంది. అది పేరులో మొదటి అక్షరంగా తీసుకోవడం జరుగుతుంది. ఉదాహరణకు వే ఓ కాకి అంటే మృగశిర నక్షత్రం, నాలుగు పాదాలు. మృగశిర నక్షత్రం ఒకటో పాదంలో జన్మించింటే వేతో పేరు వస్తుంది, అంటే వెంకట. ఈ విధంగా ఇరవై ఏడు నక్షత్రాలు, ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు అంటే మొత్తం నూట ఎనిమిది పాదాలు. ఇది ఒక చక్రం. జన్మ నక్షత్రానికి సంబంధించి మనకు దాదాపుగా పదిహేను నక్షత్రాలు మిత్ర నక్షత్రాలు ఉంటాయి. సంపత్తార, మిత్రతార, పరమమిత్రతార, సాధనతార, క్షేమతార. ఈ ఐదింటికి ఒక్కొక్క దానికి మూడు మూడు నక్షత్రాలు ఉంటాయి. అంటే మొత్తం పదిహేను నక్షత్రాలు ప్రతి ఒక్కరికి అనుకూలంగా ఉంటుంది. జన్మతార, ప్రత్యక్తార, నైదనతార, విపత్తార అని మనకు పన్నెండు నక్షత్రాలు ఉంటాయి. ఇవి మనకు ఆపోజిట్. ఏ వ్యక్తికైనా ఈ పన్నెండు నక్షత్రాలు ఎప్పుడైతే వస్తాయో ఆ సమయం సరిగా ఉండదు. ఏ వ్యక్తికైతే పదిహేను నక్షత్రాలు వస్తాయో ఆ రోజున బాగుంటుంది.
అంటే మొత్తం ఇరవై ఏడు రోజులలో పదిహేను రోజులు చాలా అద్భుతంగా ఉంటాయి, పన్నెండు రోజులు కొంత ఇబ్బందికరంగా ఉండొచ్చు. ఒకవేళ కర్మ అనేటువంటిది ఎక్కువగా ఉన్నప్పుడు, దైవ బలం అనేటువంటిది తక్కువగా ఉన్నప్పుడు, పదిహేను నక్షత్రాలు వచ్చినప్పుడు పెద్దగా సమస్యలు రాకపోయినప్పటికీ మనకు కొంత చిన్న ఇబ్బందులు మాత్రమే ఎదురవుతాయి తప్ప నష్టాలు ఉండవు. కానీ ఈ పదిహేను నక్షత్రాలు అయితే ఎప్పుడైతే వస్తాయో మనకు ఆ సమయంలో ధనం కూడా కలిసి వస్తుంది. మనం ఏదైనా పనులు చేయాలనుకున్నా కూడా మనం చేయవచ్చు. వీటి గురించి తదుపరి వీడియోలో ఏ ఏ నక్షత్రము ఎప్పుడు ఎలాగా అన్ని కూడా వివరంగా చెబుతూ వస్తాం. నక్షత్ర బలం తెలిస్తే మాత్రం మీకు ఫలాని రోజున ఈ నక్షత్రము నాకు అనుకూలం అని తెలుసుకుంటే ఇక మీరు ఏ పనైనా కూడా మొదలు పెట్టుకోవచ్చు మీరే సొంతంగా. మీకు అక్కడ సక్సెస్ అవుతుంది, మీకే తెలుస్తుంది. దాన్ని నక్షత్ర బలం అంటారు. నక్షత్ర బలం ఉన్నట్లయితే మాత్రము తప్పకుండా ఏ పనైనా కూడా మనం సాధించవచ్చు.